అభిప్రాయం ప్రకారం భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా ఉన్నాను, కానీ తేడా జరిగితే కనుక నేను పోరాటానికే సిద్ధంగా ఉన్నాను. కాకపోతే సిస్టమేటిక్గా జరగాలి ముందు ప్రజలకి అన్నదే పవన్ కళ్యాణ్ ఉద్దేశం. తమిళ ఛానల్కి ఇచ్చినటువంటి ఒక ఇంటర్వ్యూలో, టీవీ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో తమిళంలో ఆయన చెప్పుకొచ్చింది, త్రిభాషా విధానంలో హిందీని మాత్రమే నేర్చుకోవాలని ఎవరూ చెప్పలేదు, భాషను బలవంతంగా రుద్దడాన్ని నేను వ్యతిరేకిస్తాను అంటూ చెప్పుకొచ్చారు. అదే సందర్భంలో త్రిభాషా విధానం, లోక్సభ నియోజకవర్గాల పునర్విభజన అన్నిటి మీద కూడా తన అభిప్రాయాలు చెప్పుకొచ్చారు. భారతీయార్ కవితతో ప్రారంభించారు ఇంటర్వ్యూ. అక్కడక్కడ తమిళం చోటు చేసుకోవడం మీద సంధించినటువంటి ప్రశ్నలు స్పందిస్తూ, టీనేజ్లో ఉన్నప్పుడు జీవితం గురించి భయం కలిగింది, దానికోసం అన్వేషిస్తే అచ్చమిల్లై భయం లేదు భయం లేదు అనే భారతీయార్ కవిత కనిపించింది, అది ధైర్యం ఇచ్చింది అన్నటువంటి పదాలను చెప్పుకొచ్చారు. రెండు వేల పద్నాలుగు పార్టీని ప్రారంభించినప్పుడు కనుచూపు మేర చీకటి కనిపించేది, ఎలా ముందుకెళ్లాలో తెలియలేదంటూ ఆయన.